హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to Y V L creations. ఈరోజు రెసిపీ వచ్చేసి my favourite recipe అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చిక్కుడుకాయ వంకాయతో కలిపి ఫ్రై చేయండి, మీకు ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది, అంత బాగుంటుంది. మరి ఈ చిక్కుడు వంకాయ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా చిక్కుడుకాయల్ని ఇలాగా తీసుకుని ఒలుసుకుని అయితే ఈ మాత్రం అయితే కట్ చేసుకున్నానండి. ఒక్కొక్కటి పెద్దవైతే మధ్యలోకి తుంచుకోండి, లేకపోతే అలా ఉంచేసుకున్నా బాగానే ఉంటుంది. ఇవి రెండు సార్లు వాష్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ వేసుకుని వాటర్ బాయిలింగ్కి వచ్చిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలను అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు వేసిన తర్వాత ఒకసారి మరిగిన తర్వాత ఒక కప్పుతోటి వంకాయలను కూడా పెద్ద పెద్దగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అంటే ఒక వంకాయ నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి నల్ల వంకాయలైనా బాగానే ఉంటాయండి, లేదా వైట్ కలర్ వంకాయలైనా తీసుకోవచ్చు. ఏ వంకాయతో అన్నా ఈ ఫ్రై అయితే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి ఒకసారి ఇందులోకి కల్లుప్పునైతే ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుని మరొక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చిక్కుడుకాయ కొంచెం ఫాస్ట్గా ఉడకదు కాబట్టి ముందుగా అయితే చిక్కుడుకాయ వేసుకున్నాను. రెండు ఒకసారి వేసేసుకుంటే వంకాయ త్వరగా ఉడికిపోతుందని తర్వాత అయితే వేసుకున్నానండి. చూడండి, ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇవన్నీ తీసుకుని చిల్లులు గిన్నెలోకి అయితే వేసేసుకుంటే వాటర్ అంతా పోతుందండి. అలా వేసేసుకుని ఒక పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని అందులోకి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకోండి. ఇవి ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నాలుగు నుంచి ఐదు పచ్చిమిరకాయలు కూడా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోకే సన్నగా తురుముకున్న అల్లం ముక్కలను కూడా వేసుకుని మరొకసారి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, టూ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకుని మరొకసారి అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి, పప్పులన్నీ వేగేంత వరకుని. మీకు కావాలంటే పప్పులు ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే ఇంకా తక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నెక్స్ట్ ఈ పప్పులు కూడా ఒక్కసారి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చిని కూడా వేసుకోండి. అలానే కొంచెం కరివేపాకుని. ఇక్కడ పచ్చిమిర్చి ఎండుమిర్చి పెద్ద స్పైసీగా అయితే లేవండి, అందుకు కొన్ని ఎక్కువగా అయితే వేసుకున్నాను నేను. మీరు మీ తీసుకున్న పచ్చిమిర్చిని బట్టి కారం బట్టి అయితే వేసుకోండి. ఇంక ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి కారమేనండి, ఇందులోకి కారం అయితే యాడ్ చేసుకోము. చూసారు కదా, తాలింపు అంతా బాగా వేగింది కదా. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపును కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న వంకాయ చిక్కుడుకాయను కూడా ఇలా నీళ్ళు ఆరే వరకు ఒక గిన్నెలో వేసేసుకుని అవి కూడా ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. చూడండి, మొత్తం అంతా బాగా కలిసేలాగా అయితే కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసుకుని అయితే సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే మనం ముందుగా ముక్కలు ఉడకబెట్టేటప్పుడు ఉప్పునైతే వేసుకున్నాము కదా. ఇక్కడ నాకైతే కొంచెం తక్కువగా ఉందని లైట్గా అయితే సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకుని ఇలాగే కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు, వాటర్ ఏమన్నా ఉంటే ఇంకిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ స్టవ్ని మనం ఫ్రై అయితే చేసుకోవాలండి. అలా కొంచెంసేపు ఒక టెన్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుంటే మనకి చిక్కుడు అండ్ vankaya fry అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.